Hello అండి, welcome back to our channel Six of Wands. So me person current energies ఏంటో చెక్ చేద్దాం. రీడింగ్ చూసే ముందు మీ పర్సన్ పేరు తలుచుకొని అప్పుడు చూడండి. అండ్ రీడింగ్లో ఓన్లీ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. రీడింగ్ అంతా చూసిన తర్వాత ఒక పాయింట్ కూడా మీకు రెజొనేట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు అనుకుని వదిలేయండి. ఓకే, వీడియోని స్కిప్ చేసేయండి. నా మీ పర్సన్ ఎనర్జీస్, ఇక్కడ మీ పర్సన్ అసలు ఎవరు, ఎవరి కోసం నేను చెప్తున్నాను అంటే, ఈ person in the recent past మిమ్మల్ని చాలాసార్లు గోస్ట్ చేశారు. అంటే suddenly they blocked you, they walked away. Okay, and మిమ్మల్ని తన లైఫ్లో నుంచి పంపించేస్తే తను హ్యాపీగా ఉండొచ్చు అన్న ఉద్దేశంతో తను చాలాసార్లు మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, అవాయిడ్ చేశారు, కంప్లీట్గా బ్లాక్ కూడా చేశారు. బట్ ఆఫ్టర్ that ఏం జరిగిందో తెలియదు. ఇక్కడ మీ పర్సన్ ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు మీకోసం అంటే, ఒక చిన్న పిల్లని, అంటే ఒక చాలా చిన్న పిల్లలు ఉంటారు కదా, బిలో 2 years age, ఆ పిల్లలు ఎలా ఉంటారు, వాళ్ళు చాలా అమాయకంగా ఉంటారు. వాళ్ళని మనం ఎంత ఏడిపించినా మళ్ళీ వాళ్ళు చాలా ఇన్నోసెంట్గా, వాళ్ళకి బాధ కలిగినప్పుడు ఏడుస్తారు, మళ్ళీ వెంటనే మళ్ళీ మన దగ్గరికే వస్తారు. ఓకే, సో ఇక్కడ కూడా సిచ్యువేషన్ అలానే అనిపిస్తుంది మీ పర్సన్కి. మిమ్మల్ని చూస్తే మీది ఒక చాలా ఇన్నోసెంట్ ఎనర్జీ, ఒక చైల్డిష్ ఎనర్జీ, అండ్ మిమ్మల్ని మీ పర్సన్ చాలాసార్లు ఏడిపించారు అని మీ పర్సన్ అర్థమవుతుంది. మీ పర్సన్కి చాలాసార్లు బాధ పెట్టారు మిమ్మల్ని, ఏ రీజన్ లేకుండా. తప్పంతా మీ పర్సన్ వైపు ఉన్నా మిమ్మల్ని అనవసరంగా మధ్యలో మిమ్మల్ని బాధ పెట్టడం, మిమ్మల్ని ఏడిపించడం చేశారు. ప్రజెంట్ కూడా మీరు సెపరేషన్లోనే ఉన్నారు ఇక్కడ. బట్ now మీ పర్సన్కి ఇదంతా అర్థం చేసుకున్న తర్వాత మీ పర్సన్కి అసలు నైట్ టైం నిద్ర పట్టట్లేదు. మీ మెసేజెస్ చూసినా, మీ ఫేస్ చూసినా ఈ పర్సన్ ఏదో ఒక హ్యూజ్ మిస్టేక్ ఏదో చేశారన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో ఏమనుకుంటున్నారు మీ పర్సన్ అంటే, మీకు అపాలజీ చెప్పాలి అండ్ మిమ్మల్ని ఇంకెప్పుడు లైఫ్లో ఏడిపించకూడదు. మీతో ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కూడా కోరుకుంటున్నారు మీ person. Higher level of commitment ఇవ్వాలి అనుకుంటున్నారు. But in the recent past this person was commitment phobic. Okay, so ఇప్పుడు నాన్ కమిటల్ ఎనర్జీ అనేది లేదు మీ పర్సన్కి. కంప్లీట్లీ మీకు ఒక డివోటెడ్ పార్ట్నర్లా ఉండాలి అని డిసైడ్ అయ్యారు. అండ్ మీ వైపు ట్రావెల్ చేస్తున్నారు ఈ పర్సన్. ట్రావెల్ చేస్తున్నారు అంటే ఏంటంటే మీ వైపు వస్తున్నారు, coming towards you with a genuine proposal. Okay, but ఇక్కడ మీరేంటంటే మీ సైడ్ నుంచి చూస్తే మీరు అసలు మీ పర్సన్ ఎలా చూస్తున్నారు అంటే, మీ పర్సన్ ఎన్ని మిస్టేక్స్ చేసినా మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు, వాటిని రెక్టిఫై చేస్తున్నారు. ఓకే, మిమ్మల్ని చైల్డిష్ ఎనర్జీలో చూస్తున్నారు మీ పర్సన్. మిమ్మల్ని ఒక ఇన్నోసెంట్, ఒక కిడ్ లాగా చూసుకుంటుంటే, మీరేమో మీ పర్సన్కి ఒక పేరెంట్, మదర్ ఆర్ ఫాదర్ టైప్లో మీరున్నారు ఇక్కడ. అంటే మీ పర్సన్ చేసింది మిస్టేక్ అని మీ పర్సన్కి తెలుసు అని మీకు తెలుసు. ఓకే, బట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చేసిన మిస్టేక్స్ ఏంటనేవి తను తెలుసుకున్నారు. అండ్ అవన్నీ కూడా అనుకోకుండా జరిగాయి. అంటే మేబీ ఎవరో ఫోర్స్ చేయడం వల్లనో లేదా డిమాండ్ చేయడం వల్లనో తనకి ఇష్టం లేకపోయినా మిస్టేక్ చేశారు. సో అదంతా కూడా మీకు చెప్పదలుచుకున్నారు ఇప్పుడు. ఇన్ the recent past ఏం జరిగింది అనేది ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వడం ఆర్ కాంటాక్ట్ చేయడం, మీకు ఇవన్నీ చెప్పడం, ఇదంతా కూడా జరుగుతుంది. అండ్ మళ్ళీ మీరు రీయూనియన్ అనేది అయిపోతారు. ఓకే, సో ఈ పర్సన్కి నైట్ టైం వస్తుంది, నైట్ అవుతుంది అనేసరికి మీ పర్సన్కి అదొక డిఫికల్ట్ టైం ఏదో తన లైఫ్లోకి వస్తుంది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే నైట్ అంతా మీ మీ మాటలే వినిపిస్తున్నాయి తనకి చెవి దగ్గర. అంటే మీరు తన్ని బాగా ప్యాంపర్ చేస్తారనుకుంటా, ప్యాంపరింగ్, నర్చరింగ్. ఓకే, అలాంటి పర్సన్ని అసలు నేను ఎందుకు బాధ పెట్టాను అనేది పెద్ద ఒక మిస్టేక్, చేయకూడని మిస్టేక్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. కానీ అదంతా కూడా మీరు ఎప్పుడైతే రీయూనియన్ అవుతారో ఇదంతా కూడా మీరు ఇద్దరు మర్చిపోతారు, ఇద్దరు కూడా కంప్లీట్గా హీల్ అవుతారు. Okay, so for some of you ఇది జాబ్ అయి ఉండొచ్చు ఆర్ బిజినెస్ ఆఫర్ అయి ఉండొచ్చు. ఓకే, అంటే మీరు కెరీర్ పరంగా కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి మీ లైఫ్లో. అంటే ఎలా అంటే మిమ్మల్ని ఎన్నిసార్లు మీ బాస్ మీ వర్క్ బాగాలేదు అని చెప్పినా కూడా మీరు దాన్ని ఒక సింపుల్గా తీసుకొని మళ్ళీ మీరు అదే వర్క్లో అదే జాబ్లో కంటిన్యూ అవుతారు. కానీ అక్కడ మీ బాస్ ఏమనుకుంటారంటే అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టినట్టుగా ఫీల్ అవుతారు. అండ్ మళ్ళీ మీకు శాలరీ హైక్ చేయడం కానీ, ఒకవేళ బిజినెస్ అయితే ఇంకా మంచి పొజిషన్లో మీకు జాబ్ ఇవ్వడం కానీ అలాంటిది ఏదో చేస్తారు. సో అలా ఈ పాయింట్ మీకు జాబ్ మీ కెరీర్లో కూడా అప్లై అవుతుంది. బట్ ఇక్కడ ఓన్లీ పర్సన్ ఎనర్జీస్ వస్తున్నాయి. మీ పర్సన్ రీసెంట్ పాస్ట్లో మీరిద్దరు విడిపోయిన పర్సన్, విడిపోయారు ఇద్దరు. బట్ ఇద్దరి మధ్య కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ రావడం వల్లనే విడిపోయారు మీరు. మిస్అండర్స్టాండింగ్స్ ఫ్రమ్ your side అన్నమాట. ఇప్పుడు సపోజ్ ఇది ఎలాంటి మిస్అండర్స్టాండింగ్ అంటే, సపోజ్ ఈ పర్సన్ వెళ్ళి ఇంకెవరినో మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మీరేమనుకుంటారంటే మీరు తనకు నచ్చలేదో, మీరు తనకు కరెక్ట్ కాదనుకున్నారేమో, అందుకనే వెళ్ళి ఇంకొక పర్సన్ని మ్యారేజ్ చేసుకున్నారు అని మీరు అనుకుంటారు. కానీ అక్కడ అలా కాదు. అక్కడ మీ పర్సన్ ఇంకెవరో ఫోర్స్ చేయడం వల్ల తన మ్యారేజ్ అయింది, ఇష్టం లేని మ్యారేజ్ అయింది. సో అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది మీ పర్సన్ సైడ్ నుంచి. కానీ మీరేమో అది మీ పర్సన్ కావాలనే చేశారు అన్నట్టుగా మీరు ఫీల్ అవుతారు. ఇలాంటి మిస్అండర్స్టాండింగ్స్ అయితే ఉంటాయి మీ మధ్య. ఓకే, నా ఈ పర్సన్ మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయొచ్చు, కాంటాక్ట్లోకి రావచ్చు మళ్ళీ. అండ్ మీ ఇద్దరి మధ్య ఒక జెన్యూన్ రిలేషన్షిప్ అనేది ఫామ్ అవుతుంది, అది డీప్ బాండింగ్గా చేంజ్ అవుతుంది. ఓకే, ఇది ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్. ఓకే, ఇది ఒక ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ, కొంతమందికి soulmate energy. And for some of you it's past life connection. So past లైఫ్లో కూడా మీరు మీ పర్సన్ అండ్ మీరు ఒక అడ్మైరబుల్ కపుల్ అనమాట. అందరికీ ఒక ఇన్స్పిరేషనల్గా ఉన్నారు, ఒక ఇన్స్పిరేషనల్ కపుల్ అనాలి మిమ్మల్ని, ఒక ఇన్స్పిరేషన్గా ఉన్నారు మీరు అందరికీ in your past birth. Okay, అప్పుడు కూడా మీరు మిమ్మల్ని చూసి అందరూ ఇన్స్పైర్ అయ్యేవారు. అసలు వైఫ్ అండ్ హస్బెండ్ అంటే అలా ఉండాలి, వాళ్ళు ఎంత అండర్స్టాండింగ్గా ఉంటారు, ఆ కపుల్ అసలు ఎంత మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టుగా ఉంటారు, ఇలా అనుకున్నారు కూడా. సో నియర్ ఫ్యూచర్లో కూడా మీరు ఎప్పుడైతే రీయూనియన్ అవుతారో అండ్ మళ్ళీ మీరిద్దరూ ఎప్పుడో కలిసి బయట ఫంక్షన్స్కి కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కనిపిస్తారో అందరూ కూడా మళ్ళీ ఇదే మాట అనుకుంటారు, ఒక బెస్ట్ కపుల్, ఒక made for each other couple అంటే ఎలా ఉంటారు అలా ఉంటారు ఇద్దరు. ఓకే, మేబీ ఇద్దరు గుడ్ లుకింగ్ అండ్ ఇద్దరు కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటారు. అండ్ ఒక డిఫరెంట్ స్పార్క్ ఏదో ఉంటుంది మీ రిలేషన్షిప్లో, ఇంటెన్స్ కెమిస్ట్రీ కూడా ఉంటుంది. ఓకే, ఇక్కడ ఏంటంటే బట్ కమ్యూనికేషన్ విషయానికి వస్తే ఈ కమ్యూనికేషన్ మీకు వీక్ అనిపించవచ్చు, కానీ మీ పర్సన్కి తక్కువ మాట్లాడే అలవాటు ఉంటుంది. అంటే సపోజ్ మీరు ఒక 2-3 మెసేజెస్ పెడితే మీ పర్సన్ ఒక 1 మెసేజ్ పెడతారు, ఆ రిప్లై మొత్తం ఒక మెసేజ్లో పెట్టేస్తారు. ఆ టైప్ ఉంటుంది కమ్యూనికేషన్. అండ్ ఒకవేళ మీరు డిస్టెన్స్ రిలేషన్లో ఉంటే మీరు డైలీ చాటింగ్ చేస్తారు. డైలీ చాట్లో కూడా అలానే ఉంటుంది, మీరు ఒక 10 మెసేజెస్ వరకు పెడతారు, కానీ అక్కడ నుంచి మీ పర్సన్ దగ్గర నుంచి అట్లీస్ట్ 1 or 2 messages వస్తాయి అంతే. Or if that person is busy అసలు నో కమ్యూనికేషన్, అసలు మెసేజెసే రావు. ఓకే, సో ఆ వర్క్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాతనో లేదా ఫ్రీ అయిన తర్వాతనో మాత్రమే మీతో కమ్యూనికేట్ చేస్తారు, మీకు మెసేజ్ ఆర్ కాల్ చేస్తారు. ఓకే, మీరు మెసేజ్ చేశారు కాబట్టి వెంటనే మొబైల్ చేతిలో ఉంది కదా అని వెంటనే మొబైల్ ఓపెన్ చేసి మీకు రిప్లై ఇవ్వరు. సో అలాంటి కొంచెం కమ్యూనికేషన్లో కొంచెం స్లో అన్నమాట. మీ పర్సన్కి ఇక్కడ త్రోట్ చక్ర కూడా బ్లాక్ అయింది. ఓకే, మీకు తన పాస్ట్ కోసం ఏమీ చెప్పకుండా మీతో రిలేషన్లోకి రావడం అండ్ సడన్లీ మిమ్మల్ని గోస్ట్ చేసి వెళ్ళిపోవడం, ఇదంతా ఎందుకు జరుగుతుందనంటే కొంచెం బ్లాకేజెస్ అనేవి కనిపిస్తున్నాయి చక్రాస్లో. మీ పర్సన్కి త్రోట్ చక్ర అనేది బ్లాక్ అయింది, స్వాధిష్టాన చక్రం బ్లాక్ అయింది, మణిపూరక చక్రం కూడా బ్లాక్ అయింది. ఓకే, సో ఇలా మీ పర్సన్కి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Relationship, finances and communication problems ఉన్నాయి మీ పర్సన్కి. ఓకే, సో ఈ పర్సన్ కనుక మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు తప్పకుండా యాక్సెప్ట్ చేస్తారు. Why? Because it's a divine connection and ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్. ఆ పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ ఇంకా ఫ్లో అవ్వడం వల్లనే మీరు మీ పర్సన్ని ఒక కిడ్ లాగా చూసుకుంటారు అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని ఒక కిడ్ లాగా చూసుకుంటారు. సో చాలా ఎఫెక్షనేట్గా ఉంటారు, కానీ ఇది ఒక అన్కండిషనల్ లవ్. ఓకే, సో రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ 1111 పోర్టల్కి కావాల్సిన క్రిస్టల్స్ ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ క్రిస్టల్స్ బుక్ చేసుకోవచ్చు. And significant number 1. So comment సెక్షన్లో మీరు 1111 with 777 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి దయచేసి. వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ SIX OF WANDS ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.